సమూలంగా నాశనం అవుతుంది అనని మేము ఎక్కని కార్యాలయ మేము ఎక్కని కార్యాలయ గడపలేదు, తొక్కని రాజకీయ నాయకుని గడపలేదు. అయినా స్వయాన ముఖ్యమంత్రి, విద్యాశాఖకు ముఖ్యమంత్రి మంత్రి అయితే ఈ మంత్రి గారికి చెప్పనికి మాకు కనీసం అపాయింట్మెంట్ దొరకలే. కానీ మంత్రులకు మాకున్న పరిచయాలకు మేరకు మంత్రులకు విజ్ఞప్తులు విన్నపాలు చేసినాం. ఈ ఓవర్ నైట్ జరిగిన ప్రక్రియలో పర్మిషన్ లేని యూనివర్సిటీల నుంచి, టెరిటోరియల్ జ్యుడిక్షన్ లేని యూనివర్సిటీల నుంచి మెమోలను దిద్దుకొని, మెమోలను తయారు చేసుకొని వచ్చిన వాళ్ళందరూ డబ్బులు ఇచ్చి నియామకాలైన వాళ్ళందరూ ఎలా విద్యాబోధన చేస్తుంటే విద్యా ప్రమాణాలు, విద్యా విలువలు ఎట్లా కాపాడబడతాయని నేను ఈ ముఖ్యమంత్రిని అడుగుతున్నా. అయా ముఖ్యమంత్రి గారు, గత ప్రభుత్వం చేసిన ఈ తప్పుడు తలకల నిర్ణయాన్ని సమీక్షించమని పదే పదే మేము వేదికల ద్వారా ప్రాధేయపడినాం. ఇగో రోజుకొక వార్త వస్తుంది, ఇలా ఇలా రోజుకొక వార్త వస్తుంది. దొడ్డిదారి నియామకాల వల్ల వెయ్యి మంది దాకా తప్పుడు సర్టిఫికెట్లతో ఉన్నారు, వెయ్యి మంది దాకా. నేను ఇది ఆరోపణ కాదు, ఆధారాలతోటి నిరూపించగలుగుతా. నా దగ్గర పూర్తి డాటా ఉంది. మీకు చేతనైతే, ఈ ప్రభుత్వానికి చేతనైతే ఈ దొడ్డిదారి నియామకాలను రద్దు చేసి డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఏదైతే మేము కోరుకున్న డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఉందో, వాళ్ళు ఏళ్ల తరబడిగా పనిచేస్తుండ్రు అని ఉదార స్వభావము, సానుభూతి చూపిస్తూ ఇలా ఏళ్ల తరబడి మేము నోటిఫికేషన్ల కోసము నిరీక్షించిన మా జీవితాలని వాళ్ళ జీవితాల కోసం పణంగా పెడతారా? ఒక వ్యవస్థని ఎలా ఏదైతే ఒక వ్యవస్థ ఉందో, ఒక క్రమబద్ధమైన వ్యవస్థని కూల్చడానికి కోసం మీరు ప్రయత్నం చేస్తుండ్రా మీరు ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం? ఎలా నేను రమాకాంత్ అని నిన్న నిన్న పంపినా నేను రమాకాంత్ అని ఒక లెక్చరర్ ఉంటారు, వొకేషనల్ లెక్చరరు. ఈయన చదివేదానికి కోర్సే లేదాడ, ఆ యూనివర్సిటీలో కోర్సే లేదు. కానీ ఈయన ఎలా రెగ్యులరైజ్ అయిన లెక్చరర్ ఉన్నాడు. ఇంకొకతను కృష్ణమోహన్ సింగ్ అనేట ఆయన, ఈయన పరిస్థితి కూడా అంతే. ఇంకా ఏదైతే మగధ యూనివర్సిటీలో అసలు కోర్సే లేదు, బీటెక్ కోర్సు డిస్టెన్స్లో లేదని చెప్తూ మనకు ఎవరైతే ఆ యూనివర్సిటీకి సంబంధించిన వాళ్ళు ఆర్టీఐ కింద రిప్లై ఇవ్వడం జరిగింది. లలిత రత్నకుమారి అనే ఇద్దరు, ఒక ఆమె కోదాడలో పనిచేస్తుంది, ఒక ఆమె ఒక ఆమె సూర్యాపేటలో పనిచేస్తుంది. వీళ్ళ మీద రిప్రజెంటేషన్స్ ఇచ్చి వీళ్ళ నియామకాలు తప్పు, తప్పుడు పద్ధతులలో నియామకం జరిగిందని ఆయా ప్రిన్సిపల్లకు మేము రిప్రజెంటేషన్స్ ఇచ్చినాం. ఆఖరికి వస్తే ఇగో సిఐకి నేను నిన్న మొన్న మూడు రోజుల కింద పోస్ట్ చేసిన సిఐకి, మేము అంత దూరం పోలేము, అన్ని ఖర్చులు పెట్టుకోలేమని. మరి ఇట్లాంటి తప్పుడు తడకల విధానం వల్ల ఇప్పట్లాంటి ఇంతెందుకు స్వయాన ఒక మంత్రి గారే కాపాడుతుండు. నల్గొండలో పన్నెండు మంది మీద రిప్రజెంటేషన్ ఇచ్చినాం, తప్పుడు పద్ధతుల నియామకమైన సర్టిఫికెట్లు చక్కగా లేవు అని చెప్పి పన్నెండు మంది మీద ఇస్తే అందులో ఒక సీనయ్య అనేటైన మీద నేను ఎడా మన నల్గొండ పిఎస్లో కంప్లైంట్ చేసిన. స్వయాన మంత్రి గారు పిఏ దీన్ని అట్లనే పెట్టాలి, ఈ నా ప్రాంతంకు చెందినోడు, నాకు సంబంధించినోడు అని పక్కకెట్టించిండు ఇవాళ ఎఫ్ఐఆర్ కాకుండా. కానీ ఎస్పీకి పెట్టిన కోర్టును ఆశ్రయిస్తాం, మీ తోల్ని ఇస్తాం. ఇవాళ మీరు ఎవడెవడైతే కాపాడుతుండో కాపాడిలోని రాజకీయంగా అధపాతాళానికి తొక్కకపోతే చూడుని మీరు. ఇవాళ బిడ్డ ఇలా న్యాయ వ్యవస్థ ఉంది, ఇవాళ శాసన వ్యవస్థ ఫెయిల్యూర్ అయింది తెలంగాణ రాష్ట్రంలో. కార్యనిర్వాహక వ్యవస్థ, శాసన వ్యవస్థ కాళ్ళు కడుగుతుంది, కాళ్ళు కాళ్ళు తుడుస్తుంది, బూట్లు తుడుస్తుంది, బూట్లు నాకుతుంది. ఇలా న్యాయ వ్యవస్థ ఒకటే ఉంది. న్యాయ వ్యవస్థలో కూడా అరకొర న్యాయం జరుగుతుంది, పూర్తి స్థాయిలో న్యాయం జరగట్లేదు. చట్టం తప్పైనప్పుడు ఆ చట్టం ద్వారా వచ్చినోడు ఎట్లా రైట్ అవుతాడు? నేను ఇవాళ న్యాయ వ్యవస్థను కూడా క్వశ్చన్ చేస్తున్నా. ఇలా ఏదైతే రాజకీయ శాసన వ్యవస్థ, రాజకీయ నాయకులు, కార్యనిర్వాహక వ్యవస్థ అధికారులు ఫెయిల్ అయినరని ఇగో నేను సిఐడికి పన్నెండు మంది మీద ఒక రిప్రజెంటేషన్ ఇచ్చిన. సిఐ సిఐడి శ్రీనివాస్ రెడ్డి గారు పాపం నిజాయితీ గల ఆఫీసరు. ఆ ఆఫీసరు ఇలా మన కమిషనరేట్ ఇది ఇంటర్మీడియట్ కమిషనరేట్కి ఒక లెటర్ రాసిండు, అయ్యా ఇదేందో మీరు పరీక్ష పరి మీరు దీన్ని సర్టిఫై చేయండి, వెరిఫై చేయండి అనని పెడితే ఇప్పటి వరకు ఇది ఏడాది నరైతుంది, ఇప్పటి వరకు వాళ్ళ మీద చర్యలు లేవు. ఎంక్వైరీ చేసిండ్రు, ఎంక్వైరీ చేసిండ్రు, వాళ్ళ ఆదేశానికి ఎంక్వైరీ చేసిండ్రు, కానీ ఇప్పటి వరకు వాళ్ళ మీద చర్యలు తీసుకోలే. మరి ఇంటర్మీడియట్ వ్యవస్థలో ముగ్గురు కమిషనర్లు మారిండ్రు, మీకు చేతనైతే లేదా? గవర్నమెంట్ జీతం తింటలేరా? ప్రజల సొమ్ము తింటలేరా? ఏం పీకనికి ఇవాళ మీరు పీకనికి ఇవాళ కమిషనర్ పోస్టులు ఉన్నారా? ఐఏఎస్లు ఇవాళ అడుగుతున్నానని మీ ఇవాళ ఇవాళ మీరు తప్పుడు పనులకు ఇలా రెడ్ కార్పెట్ వేస్తారా? ఇలా ఎన్ని కోట్ల చేతులు మారినాయి? ఇలా ప్రధానంగా గత ప్రభుత్వంలో ఉన్న ఒక మంత్రి ఉన్నాడు, ఒక ఎమ్మెల్సీ ఉన్నాడు, ఇలా ఆ ప్రభుత్వంలో చేసిన పనులకి ఇలా మీరెందుకు రెడ్ కార్పొరేట్ వేస్తున్నారు అని నేను ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నా. అయ్యా ముఖ్యమంత్రి గారు, ఇలా మీరు ఇలా పట్టణ ప్రణాళికలో భాగంగా పట్టణ శాఖ మంత్రిగా నువ్వు ఇవాళ బస్తీలకి వెళ్ళినవే, మరి ప్రభుత్వ పాఠశాలలకు ఎందుకు పోతలేవు? కళాశాలలకి ఎందుకు పోతలేవు? టెక్నికల్ ఎడ్యుకేషన్ కళాశాలలకి ఎందుకు పోతలేవు? అక్కడ జరుగుతున్న అన్యాయాలు, అక్రమాలు వాటి గురించి ఎందుకు అడుగుతలేవు ఇవాళ? సరే, మనిషి ప్రాణం కంటే ముఖ్యం ఏది కాదు. సరే, ఇవాళ వరదలు వస్తున్నాయి, వానలు వస్తున్నాయి, పోతున్నావు. కానీ వ్యక్తి వికాసానికి, వ్యక్తి ఎదుగుదలకు, వ్యక్తి మనుగడకు ఇలా చదువు అనేది చాలా ముఖ్యం. ఎట్లాంటి విద్యను అందిస్తున్నాం ఇవాళ? ఏ రకమైన ఇట్లాంటి దొంగ సర్టిఫికెట్లు పెట్టుకొని పాఠాలు చెప్పే వాళ్ళు, ఇట్లాంటి క్రిమినల్స్ని మీరు ఎందుకు ఎంటర్టైన్ చేస్తుండ్రని అడుగుతున్నా నేను ఇవాళ. ఎందుకు ఎంక్వైరీ కమిషన్ వేయరు? ఎందుకు సిబి సిఐడి తోటి ఎంక్వైరీ చేపియరు? ఎందుకు చేయరు? నేను రిప్రజెంటేషన్ ఇచ్చిన కదా ఇవాళ, మీకు సుమోటోగా తీసుకునే కెపాసిటీ లేదని, మీ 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 కార్యకలాపాలు, మీ సంపదలు, మీ బిజినెస్లు, మీ రాజకీయం చూసుకోవడానికి ఉన్నారని ఇలా నేను రిప్రజెంటేషన్ ఇచ్చిన. ఇవాళ ఎందుకు మీరు చర్యలు తీసుకోరు? ఇట్లాంటి దొంగ సర్టిఫికెట్లు చెప్పి బో విద్యా బోధన చేస్తుంటే పరిస్థితి ఎట్లా? ఇంకో విషయానికి వస్తాం. ఎలా తెలంగాణ ఏర్పాటే నియామకాల కోసం జరిగింది. నియామకాలకు రెండు వేల పద్నాలుగు నాటికి మూడు లక్షల ఉద్యోగాలు ఖాళీలు ఉన్నాయి. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో మూడు లక్షల ఉద్యోగాలు ఖాళీలు ఉన్నాయి. కానీ టీఆర్ఎస్ ప్రభుత్వం మేము లక్ష ముప్పై వేల ఉద్యోగాలు నింపినామని సంకలు కొట్టుకుంటూ చెప్పింది. మరి మిగతా ఉద్యోగాల సంగతి ఏంది? మిగతా ఉద్యోగాల సంగతి ఏంది? ఎనభై వేల ఉద్యోగాలకు పోతూ పోతూ రాష్ట్ర గవర్నమెంట్ శాంక్షన్ ఇచ్చిపోతే ఆ శాంక్షన్ ఇచ్చిపోయిన నియామకాలు తప్ప మీరేసిన కొత్త నియామకాలేవి అని అడుగుతున్నా ఈ ప్రభుత్వాన్ని నేను. ఇవాళ మీరేసిన కొత్త నియామకాలేవి అని అడుగుతున్నా. టీఆర్ఎస్ ప్రభుత్వం ఆనాడు ఆనాడు తన మేనిఫెస్టోలో ఎనభై నాలుగు వేల ఉద్యోగులు ఆంధ్రోళ్ళు ఉన్నారు, ఆంధ్రోళ్ళు ఉన్నారు, ఆ వాళ్ళని ఎల్లగొడితే మన పిల్లలకు ఉద్యోగాలు వస్తాయని ఆ ప్రభుత్వం చెప్పింది. మరి మీరెందుకు మర్చిపోతుండ్రు? వాళ్ళని కాదనే మిమ్మల్ని తీసుకొచ్చినాం కదా. ఆ ఎనభై నాలుగు వేల మంది ఆంధ్ర ప్రాంతానికి చెందిన అక్రమంగా వచ్చిన ఉద్యోగులకి ఇలా మీ రాజకీయ అవకాశాల కోసము మేం కట్టిన సొమ్మిస్తున్నాము, మేం కట్టిన పెన్షన్ ఇస్తున్నాము, మేం కట్టిన సొమ్ముతో పెన్షన్ ఇస్తున్నాము. ఇలా సోకులు వాళ్ళైనాయి, మా సావులు మాయైనవి. ఇలా ఇలా సంవత్సరానికి యాభై వేల ఉద్యోగులు రిటైర్మెంట్ అవుతుంటే రిటైర్మెంట్ అవుతుంటే ఒక్క యాభై ఒక్క సంవత్సరంలో ఒక యాభై వేల నియామకాలు కావు. ఎందుకు కావు? ఏ వ్యవస్థకు ఆ వ్యవస్థనే ఉంది కదా. అధికార యంత్రాంగం ఉంటేనే కదా ఉంటేనే కదా ప్రభుత్వ పథకాలు ప్రజలకి వెళ్ళేవి, ప్రజల నుంచి ఫీడ్బ్యాక్ ప్రభుత్వానికి వచ్చేది. ఎట్లొస్తాయి అనుకున్నారు మీరు? ఇవాళ ఎలా ముఖ్యమంత్రి పోయి హుటాహుటిన పోయి బస్తీ సందర్శించినావు, పరిస్థితి ఎట్లుందో తెలుసా? అధికారులు ఎంతమంది ఉన్నారో తెలుసా? అసలు నీ టౌన్ ప్లానింగ్ ఎట్లుందో తెలుసా? తెలుసా? ఈ ఈ డెన్సిటీ హైదరాబాద్లో ఎంత డెన్సిటీ ఉంది, ఏ ప్రాంతానికి ఎంత జనసాంద్రత ఉండాలనే కనీసం కామన్ సెన్స్ సోయి లేదు. ఎలా వీటిని ప్రశ్నిస్తే మాలాంటి వాళ్ళని తీసుకుపోయి జైలు వేయాలి, జైలు వేయాలి. అధికారులు ఉంటేనే కదా ఎలా నీ పనితీరు బాగుందని తెలిసేది. నువ్వు తీసుకునే రిఫార్ము, నువ్వు తీసుకునే సంక్షేమము అధికారి ఉంటేనే కదా ప్రజల దగ్గరికి చేరేది. ఎందుకు అధికారుల నియామకాలు చేస్తలేరు? డిగ్రీ కాలేజ్ లెక్చరర్ నోటిఫికేషన్ అయితే నేను ఏపిచ్చిన, ఇవాళ మీకు మీ ప్రభుత్వాలకు చేత కాదని ఇలా సుప్రీంకోర్టు ఒక జడ్జిమెంట్ ఇచ్చిన జడ్జిమెంట్ ద్వారా శాంక్షన్ పోస్టులు దీర్ఘకాలికంగా వెకెంట్ ఉండకూడదని నేను పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ఇస్తే నీ ఎనభై వేల ఉద్యోగాలు వచ్చినాయి. ఆ ఎనభై వేల ఉద్యోగాలలో డిగ్రీ కాలేజ్ లెక్చరర్లు రెండు వేల ఇరవై రెండులో నోటిఫికేషన్ ఇచ్చిండ్రు. ఇప్పటి వరకు అప్లికేషన్ విలువలే. మీ మీడియాకు డౌట్ ఉంటే ఒకసారి వెబ్సైట్లో చూడండి, ఇప్పటి వరకు అప్లికేషన్ విలువలే. ఈ నాలుగేళ్లల్లా ఒక విద్యార్థి చదవాలనే కాంపిటేటివ్ స్పిరిట్కి రావాలనే ఆలోచన ఒక్క రోజులో ఒక్క క్షణంలో మారిపోతుంది, ఒక్క క్షణంలో మారిపోతుంది, మన పరిస్థితులు మారిపోతాయి. పొట్ట చేతన పట్టుకొని ఇలా హైదరాబాద్కి ఉన్నత చదువులకి ఉన్నత అవకాశాల కోసం ఇలా ఏది మన స్టడీ సెంటర్లల్లా, కోచింగ్ సెంటర్లల్లా, విశ్వవిద్యాలయాలల్లా, విద్యాలయాలల్లా, కళాశాలలల్లా ఇలా కళ్ళు కాయలు కాసేటట్టు కింద సీటు ముళ్ళు గుచ్చేటట్టు కూకుంటే కానీ మాకు ఒక కాంపిటేటివ్ స్పిరిట్ ఎగ్జామ్కి పార్టిసిపేట్ చేయలేకపోతున్నాం. అలాంటిది ఏ ఇయర్కి ఆ ఇయర్ నోటిఫికేషన్ ఎందుకు రాదు? క్యాలెండర్ ఇయర్ ఏదని అడుగుతున్నా ఇవాళ నేను ఈ ముఖ్యమంత్రిని. సంవత్సరంలో రెండు లక్షల ఉద్యోగాలు నింపుతా అన్న మీ మేనిఫెస్టో, మీ క్యాలెండర్ మీరు అధికారంలోకి రాగా క్యాలెండర్ ఇయర్ ఇస్తామన్న మీ క్యాలెండర్ ఇయర్ ఏదని అడుగుతున్నా నేను ఇవాళ. ఏ వ్యవస్థకు ఆ వ్యవస్థ పనిచేయకపోతే ప్రభుత్వ పనితీరు ఎట్లుంటుంది అని అడుగుతున్నా నేను ఇవాళ. మీరు మీ రాజకీయాలు, మీ ఎన్నికలు, మీ మీ బిజినెస్లు, మీ లావాదేవీలు ఇవేనా? వేరే ఏం పట్టదా? ఒక ఎమ్మెల్యే ఇలా చాలామంది ఇవాళ ఇదే మిత్రులు ఒక ఎమ్మెల్సీ దగ్గరకు పోయి ధర్నా పెట్టిండ్రు.
ఒక ఎమ్మెల్సీ దగ్గరకు పోయి ధర్నా పెట్టిండ్రు. వా ఇక వాడు అనకూడదు, కానీ ఆయన గెలిచింది నిరుద్యోగుల పక్షాన, ఆయన గెలిచింది ఉద్యోగుల పక్షాన, ఆయన గెలిచింది విద్యార్థుల పక్షాన. వీళ్ళందరూ గెలిస్తే వీళ్ళందరూ గెలిస్తేనే, ఓట్లేస్తేనే గ్రాడ్యుయేట్ గ్రాడ్యుయేట్ ఎన్నిక జరుగుతుంది. వీళ్ళంతా గ్రాడ్యుయేట్లే. మరి వీళ్ళ హక్కుల కోసం పనిచేయకుండా ఇంకొకడ పోయి పనిచేస్తున్నాడు. నీ వృత్తి ప్రవృత్తి చేసుకునేది ఉంటే నువ్వు నీ ఇంట్లో వండు, నీ ఇంట్లో ఉండు.